Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజున అల్లం గారెలను నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ రోజున అమ్మవారు అంటే నాలుగవ రోజున శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇప్పుడు అల్లం గారెల ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా మినపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత మరలా ఫ్రెష్గా వాటర్ పోసుకొని కనీసం ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని నానబెట్టుకుందాం. ఆరు గంటల తర్వాత ఒకసారి చూద్దాం. చూడండి, మినపప్పు బాగా నానింది. ఇప్పుడు మనం వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మూడు పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలను కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఏ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ వంపి పెట్టుకున్నాం కదా వాటర్, ఆ మినపప్పును కూడా వేసుకొని ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మినపప్పును వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ని పోసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత తరిగిన కరివేపాకును కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని మనం పాల ప్యాకెట్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ దాని మీద మనం గారెలాగా ఒత్తుకోవాలి. లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఈ గారెలు మనం చేసుకోవచ్చు. ఈ విధంగా గారెలాగా ఒత్తుకొని మధ్యలో హోల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మరుగుతున్న నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగతా గారెలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని అన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన గారెలు అల్లం గారెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు రెండో వైన్ కూడా వేసుకొని రెండో వైన్ కూడా ఈ విధంగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఈజీగా అల్లం గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజున అమ్మవారికి అల్లం గారెలను నైవేద్యంగా సమర్పిస్తాము. నాలుగవ రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.